అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్లపై సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోకి 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి. చాలామందికి అప్పుడే వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు వీడియోని కూడా మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వం దృష్టికి సచివాలయ ఉద్యోగుల సమస్యలు. సో రాష్ట్రంలో గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లనున్నట్లు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు తోటకూర కోటేశ్వరరావు తెలిపారు. సోమవారం ఆయన విజయవాడ ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడారు. సచివాలయ ఉద్యోగులకు 2 నోషనల్ ఇంక్రిమెంట్లు అయితే ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యమైన వారికి బకాయిలు మంజూరు చేయాలని కోరారు. ఇక ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలని, అలాగే తద్వారా ప్రమోషన్స్ ఇవ్వాలని, ఏకరూప దుస్తుల విధానాన్ని రద్దు చేయాలని, ఉద్యోగులపై వారి మాతృశాఖ మాత్రమే ఆజమాయిషీ ఉండేలా చూడాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తున్న నిబంధనలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకు కూడా అమలు చేయాలని డిమాండ్లు చేశారు. ఈ సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరడం కూడా జరిగింది. సో అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు అయితే వేల కోట్లలో ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలి. సాధ్యమైనంత తొందరలోనే 12వ పిఆర్సీకి సంబంధించి ప్రక్రియను అయితే స్పీడప్ చేయాలి. ఈలోగా మధ్యంతర భృతి ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. పిఆర్సీ కన్నా ముందే ఐఆర్ అయితే ఇవ్వాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you friends, have a nice day.